సంతాప సభకి వచ్చిన అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, జగమెరిగిన బ్రాహ్మణికి జంధ్యమేళ అన్నట్టు ఆయన గురించి తెలవని వాళ్ళు ఎవరూ లేరు. అయితే మనకు తెలవని కొన్ని విషయాలు బాబు మోహన్ గారు చెప్పారు. నేను ఒక 2 సార్లు కలుస్తూ బయట కలుస్తూ జరిగింది. చాలా ఆయన సంభాషణలో చాలాసేపు వినబుద్ధి వేస్తూ ఉంటుంది. ఎక్కువ మా పెద్దానికి ఒక రకమైన విశ్లేషణ చెప్పేవారు. ఆయన క్యారెక్టర్ యాక్టర్ అంటానికి మనందరికీ మనకు తెలిసిన క్యారెక్టర్ యాక్టర్లో తండ్రి విలను అలా చేసేవారు, హాస్యం చేసేవారు కాదు. ఈయన హాస్యం అన్నీ కలిపిన పరిపూర్ణమైన ఒక యాక్టర్గా ఆయన పేరు తెచ్చుకున్నారు. చాలా ఆయన తప్పకుండా చేసిన దానికి ఆయనకు ఉన్న అంత మంచి పేరుకి ఇవాళ రాజకీయాలు చూస్తున్నారు. ఆయన బీజేపీలో ఎలక్ట్ అయిపోయి చాలామంది మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు, కానీ ఆయన బీజేపీలోనే ఉన్నారు. ఇవాళ బీజేపీ పార్టీ ఆయన సంతాప సభను ఇక్కడ ఏర్పాటు చేయటం మనస్ఫూర్తిగా మంచి కార్యక్రమం చేశారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
జోహార్ కోట శ్రీనివాసరావు గారు. అందరికీ నమస్కారం. కోట శ్రీనివాసరావు గారు బహుముఖ నట సార్వభౌమగా మనందరికీ కూడా పరిచయం. భారతీయ జనతా పార్టీ యొక్క శాసన సభ్యులుగా 1999 నుంచి 2004 వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ భారతీయ జనతా పార్టీ వాణి వేడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిర్భయంగా ప్రకటించిన వ్యక్తిగా, మన దేశ సంస్కృతి పరిరక్షణ కోసం, అలాగే అనేక రకాల విషయాలు, హిందుత్వానికి సంబంధించిన విషయాలు ఎప్పుడు కూడా భయం అనేది లేకుండా చలనచిత్ర పరిశ్రమలో మాట్లాడిన వ్యక్తి. అనేక రకాల విషయాల పట్ల జరుగుతున్న తీరుని ఆయన నిర్భయంగా మాట్లాడి అనేక మంది ఆయన్ని కోపానికి కూడా గురవ్వటం జరిగింది. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ సంబంధించిన అంశాన్ని ఆయన మాట్లాడటం జరిగింది. చాలాసార్లు నువ్వు దేశ ద్రోహమైన విషయాలు మాట్లాడుతున్నావు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పి నిర్భయంగా మాట్లాడటం, అలాగే తెలుగు చలనచిత్ర పరిశ్రమని రక్షించడం కోసం తెలుగు వాళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలి అనే విషయాన్ని క్యారెక్టర్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో పక్క రాష్ట్రాల నుంచి వలస తీసుకొచ్చే విధానాన్ని దానికి అవసరం మేరకు తీసుకురావచ్చు, కానీ విచ్చలవిడిగా ప్రతి దానికి తీసుకొచ్చే తీరు ఏదైతే ఉందో దాన్ని కూడా తీవ్రంగా ఆయన మాట్లాడటం జరిగింది. అనేక మంది నిర్మాతలు, దర్శకులు ఎందుకు నీకు అవసరమే మాట్లాడడానికి అంటే, నా కోసం నేను మాట్లాడట్లే, నాకు అన్ని లాంగ్వేజెస్ లో నాకు తగిన పాత్ర కోసం తీసుకెళ్తున్నారు. ఆ విధంగా పాత్ర దానికి ఉచితంగా ఉంటే ఆ విధంగా తీసుకెళ్లే అవకాశం, కానీ ప్రతి పాత్రకి తీసుకొచ్చే తీరు ఏదైతుందో ఆయన గట్టిగా నిలదీయటం జరిగింది. దాని కారణంగా ఆయన కొన్ని అవకాశాలు పోయి ఉండొచ్చు, కానీ ఆయన నిర్భయంగా మాట్లాడటం జరిగింది. చివరికి జూనియర్ ఆర్టిస్టులు, అలాగే ఏదైతే స్టంట్ చేసే ఎవరైతే ఆర్టిస్టులు ఉంటారో వాళ్ళు కూడా పక్క రాష్ట్రాన్ని తీసుకొచ్చే పద్ధతి ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. నిర్మాతతోనే మాట్లాడటం జరిగింది. ఇవి పత్రికా ముఖం కూడా రావటం జరిగింది. ఆ విధంగా మన వాళ్ళు, మన భాష, మన నటులు, నటీనటులు అందరూ కూడా వృద్ధి చెందాలని చెప్పి కోరుకొని ఆ విధంగా ముందుకెళ్ళిన వ్యక్తి మన కోట శ్రీనివాసరావు గారు. ఆ విధంగా నటన సంబంధించిన అంశాన్ని మనకి బాబు మోహన్ గారు మనకు వివరించారు, అనేక రకాల విషయాలు చెప్పారు. దాంతో పాటు ఆయన సామాజిక స్పృహ, అనేక విషయాల పట్ల ఆయనకుండే దృక్పథం ఆయన అనేక సందర్భాల్లో మాట్లాడిన మనకి తెలుస్తుంది. ఆ విధంగా ఆయన తీసుకొచ్చారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన అనేక చోట్ల అనేక సార్లు మాట్లాడటం జరిగింది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోనే దేశం ఏ విధంగా ముందుకెళ్తుంది, దేశానికి సంబంధించిన ధర్మానికి సంబంధించిన అన్ని చోట్ల ఇవాళ ముందుకెళ్ళడానికి ఆయన నేతృత్వం కావాలనే విషయాన్ని కూడా ఆయన నిర్భయంగా చెప్పటం, అలాగే ఎప్పుడు అవకాశం వచ్చినా మాట్లాడే మాట సరిగా మనందరికీ కూడా ఆదర్శవంతంగా స్ఫూర్తివంతంగా ఉంటుంది. కోట శ్రీనివాసరావు గారి వాళ్ళ బాబు మరణించిన సందర్భంలో ఆయన చాలా చితికిపోయాడు, ఇంకా నటన రంగం ముందుకు వెళ్ళకూడదు అనుకున్నాడు. కానీ తన తోటి కళాకారులందరి యొక్క నేపథ్యంలో తను నమ్ముకున్న కళామ తల్లిని ఆ ముందుకు తీసుకెళ్ళింది. ఆ విధంగా ఆయన యొక్క కొడుకు చనిపోక ముందు ఉండే ప్రస్థానం కానీ చూస్తే అద్భుతం, అనితర సాధ్యం. ఆయన అన్ని భాషల పట్ల ఆయన కలిగిన అవగాహన కూడా మనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆయన దేంట్లో ప్రత్యేకం అంటే మాండలికాలు పలకటంలో ఆయనకి సరిసాటి కలిగిన వాడు ఎవడూ లేడు అంటే అది అతిశయోక్తి కాదు. ఆ విధంగా ఉత్తరాంధ్ర యాస కానీ, తెలంగాణ భాష కానీ, మన రాయలసీమ మాండలికం కానీ, ఏ మాండలికంలో కూడా విలీనం చెయ్యాలి అంటే దానికి కొట్టిని పేరు మన కోట శ్రీనివాసరావు గారు. ఆ విధంగా అన్ని మాండలికాలకు అలవోకగా ఈయన తెలంగాణ నుంచి వచ్చాడా అనేక సినిమాల్లో ఆయన విలనిజం దాంట్లో చేయడం జరిగింది. అలాగే హాస్యానికి సంబంధించి తెలుగు చిత్ర పరిశ్రమకి ఒక చిరునామాగా మార్చింది కోట శ్రీనివాసరావు గారి నేతృత్వంలో అనేక మంది కళాకారులు కాదు ఆ విధంగా తీసుకెళ్ళడం జరిగింది. మన పరిశ్రమ చెన్నైలో ఉన్నప్పుడు రాళ్లపల్లి గారు ఏ విధంగా ఇటువంటి ఎవరైతే హాస్య నటులున్నారో వాళ్ళందరికీ సారథ్యం వహించి వాళ్ళకి ఆసరాగా ఉండి ముందుకు తీసుకెళ్లారో, మన పరిశ్రమ హైదరాబాద్కి మారిన తర్వాత వాళ్ళందరికీ అండగా ఉన్న వ్యక్తి కోట శ్రీనివాసరావు గారిని మనం చెప్పక తప్పదు. ఆ విధంగా అనేక మంది తోటి హాస్య నటులు, మేము చాలా పెద్దవాడిని గొప్పవాడిని అనే భావం లేకుండా, వయో భేదం లేకుండా అందరూ కలిసి ఒక జట్టుగా మన హాస్యాన్ని ఏ విధంగా పండించారు. తెలుగు చలన చిత్రానికి ఒక ప్రత్యేకత ఏదైనా ఉంది అంటే హాస్యం పండించడంలో ఇవాళ అనేక మంది కళాకారులు.
నన్ను కూడా పెద్దరికంగా పిలిచి మాట్లాడమన్నందుకు ఒక నిమిషం. ఏంటంటే ఇది నటనలో.
వారు గడిపారు. దాదాపు 40 సంవత్సరాల వారి సినీ జీవన ప్రయాణంలో 3 తరాల వారిని అలరించారు, నవ్వించారు, విలనిజంతో భయపెట్టారు, నటనా కౌశల్యంతో అబ్బురపరిచారు. ఇన్ని రకాలుగా తనకంటూ ఒక స్థానాన్ని సుస్థిరం చేసుకొని ఈ సినీ వినీలాకాశంలో ఒక నక్షత్రంగా కొన్ని దశాబ్దాల పాటు వెలిగిన వ్యక్తి ఇప్పుడే మా దారే సాంబయ్య గారు చెప్పినట్టుగా భగవంతుడు ఆయన దగ్గర పిలిపిస్తే మనం దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. అటువంటి జీవితాల నుంచి ప్రేరణ తీసుకోవాల్సి ఉంది. అందుకని దీన్ని ఒక జీవిత ఉత్సవంలాగా చేయాల్సి ఉంది. సంతాప సభలాగా జీవితంలో ఏది సాధించలేని వాడు, తనకంటూ ఒక అస్తిత్వాన్ని ఏర్పరచుకోలేక వైఫల్యం చెందినవాడు సంతాప సభలు జరుపుకోవాలి. కానీ ఇన్ని కోట్ల మంది హృదయాన్ని దోచుకున్న వాళ్ళు, కొన్ని తరాలు గుర్తు పెట్టుకునేలాగా జీవించిన వాళ్ళు, వాళ్ళ జీవితాన్ని ఒక ఉత్సవంలాగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అనేక మంది మళ్ళీ అటువైపు చూసి వారి నుంచి ప్రేరణ పొందాలి. అది సంతాప సభ బదులు ఉత్సవంగా ఉంటే బాగుండేది. నేను చెప్పినట్టుగా 3 తరాల పాటు, ఎందుకంటే దానికి కారణం ఉంది, ఎందుకు ఉత్సవంలాగా జరుపుకోవాలి. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాల పాటు ఇంతమందిని అలరించి, ఇన్ని భాషల్లో నటించి, దాదాపు 750 భాషల్లో 50 చిత్రాల్లో 5 భాషల్లో నటించడం చిన్న విషయం కాదు. వారు మొట్టమొదటి సినిమా ప్రాణం ఖరీదు ఉదయభాను గారు చెప్పినట్టుగా 78లో అయితే, రెండో సినిమా అమరజీవి 83లో, అంటే 5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. వారు చివరిగా దీంట్లో యాక్టివ్గా ఉన్నది 2010 దాకా, అంటే 83 నుంచి 2010 దాకా అంటే 27 సంవత్సరాలు. 750 చిత్రాలు డివైడెడ్ బై 27 వేసుకుంటే సగటున సంవత్సరానికి 28 చిత్రాల్లో ఆయన నటించారంటే ఎంత కఠోర పరిశ్రమ చేసిండాలో మనం అర్థం చేసుకోవాల్సింది. ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడం, అది వయసుతో సంబంధం లేకుండా అన్ని రకాల పాత్రల్ని చాలా సమర్థవంతంగా ఆయన పోషించి తన నటనా కౌశల్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు ఆయనకు ఉండడానికి అదే కారణం కూడా. అటువంటి వ్యక్తి బహుశా ఆయన కఠోర పరిశ్రమకో లేదా ఆ నటనా కౌశల్యానికి మెచ్చి ప్రజలందరూ కూడా ఆనాడు ఆ సినిమాలు చూశారు. బాబుమోహన్ గారు చెప్పిన దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. వీళ్ళు ఎవరు డిస్ట్రిబ్యూటర్లు కొనాలంటే వీళ్ళిద్దరు ఉన్నారా, ఉంటే కొంటాము అనే రకంగా ఉండిందంటే ఆ వయసులో మేము చూసిన వాళ్ళం కాబట్టి కోట శ్రీనివాసరావు గారు, బాబుమోహన్ గారు లేదా ఇతర బ్రహ్మానందం గారు, కోట శ్రీనివాసరావు గారు కాంబినేషన్ ఉందంటే అదే పనిగా ఆ సినిమాలకు వెళ్ళేవాళ్ళం, అదే పనిగా వాటిని చూసేవాళ్ళం. ఆనాడు యూట్యూబ్ లేవు, యూట్యూబ్ లేదు, మళ్ళీ మళ్ళీ చూడాల్సిన అవకాశం ఉండేది కాదు. డబ్బులు పెట్టి రెండోసారి చూడాలని కోరిక మనసులో ఉన్నప్పటికీ కూడా డబ్బులు పెట్టి మళ్ళీ రెండోసారి సినిమాకి వెళ్ళి చూసే అవకాశం లేదు. ఇవాళ అయితే చూస్తాం కానీ సమయం దొరకట్లేదు, అది వేరే విషయం. అంతగా అంతగా అందరినీ అలరించేవారు. ఈ వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ దాకా 75-80 సంవత్సరాల వారి దాకా కూడా అలరించి ఒక నిజంగా ఒక సాఫల్యవంతమైన జీవితాన్ని కోట శ్రీనివాసరావు గారు గడిపారు. దాని కారణంగానే వారికి 9 నంది అవార్డులు ఇచ్చినా లేదా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ హయాంలో వారికి పద్మశ్రీతో ఆయనకి నిజంగా గౌరవించిన అవి ఇంకా చిన్నవనే చెప్పుకోవాలి. అటువంటి నటనా కౌశల్యాన్ని వారు చూపించారు. అదేవిధంగా ఈ సామాజిక విషయాల్లో కూడా ఏనాడు తను తన మనసులో విషయాన్ని చెప్పడానికి సామాజిక రాజకీయ విషయాల్లో కానీ తను చెప్పాల్సిన విషయాన్ని గట్టిగా చెప్పేవారు. అనేక సందర్భాల్లో ఒకసారి హిందుత్వం గురించి మా అనడం లేదా హిందుత్వాన్ని ఆచరించడం అది ఏదో తప్పుగా చూపిస్తున్నారంటే మీలో ఏదో మానసిక లోపం ఉందన్న విషయాన్ని ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. ఏనాడు దానికి సంకోచించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాల్లో కూడా వారి ప్రజ్ఞతని, విఘ్నతని, ప్రాప్త కాలజ్ఞతని, స్థిత ప్రజ్ఞతని చాటారు. ఇన్ని రకాలుగా ఉండడం, ఒకరిలో ఉండడం అనేది చిన్న విషయం కాదు. మాధవ్ గారు చెప్పారు బహుముఖ ప్రజ్ఞాశాలి అని. బహుముఖ ప్రజ్ఞాశాలి నిజంగా. అదేవిధంగా వారు అన్ని రకాలు కూడా పాత్రలు పోషించడమే కాకుండా సామాజిక రాజకీయ విషయాల్లో కూడా తన ఆలోచనల్ని ఏ మాత్రం సంకోచించకుండా ప్రజల పక్షాన ఉంది లేదా దేశం పక్షాన ఉందంటే చెప్పే ప్రయత్నం చేశారు. అంతటి జాతీయ భావం కూడా, సాంస్కృతిక వాదం, జాతీయవాదం కూడా కలిగిన వ్యక్తి కోట శ్రీనివాసరావు. ఇక రాజకీయ గురించి, సినిమాల గురించి అందరికీ తెలుసు. కోట శ్రీనివాసరావు గారు సినిమాలో ఏ రకంగా నటించారు, ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు తన నటనా చాతుర్యం చూపారు అనే విషయాన్ని అందరికీ తెలుసు. కానీ రాజకీయ రంగంలో కూడా వారు ఎమ్మెల్యే శాసనసభ్యులుగా ఉన్నారు. ఒక సమర్థవంతమైన నాయకుడిగా కూడా వారు పనిచేశారు. ఒకానొక సందర్భంలో నా మీద ఆయన కంప్లైంట్ చేశారు. బాబుమోహన్ కోట శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీ ఇంకా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు కాని రోజుల్లోనే భారతీయ సిద్ధాంతం పట్ల
గారు.